యాజ్ ఎ railway ఎంప్లాయీగా చెప్తున్నా, ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే అంటే మా ఫ్రెండ్స్ కూడా 80 మార్క్స్ వచ్చిన వాళ్ళు, 70 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి. 2026 నుంచి మనకి 8th central pay commission కూడా అందుబాటులోకి వస్తుంది కాబట్టి శాలరీస్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. శాలరీస్ తప్పకుండా పెరుగుతాయి కాబట్టి group D లో సెలెక్ట్ అయ్యి ఇమీడియట్ గా మనకి డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ రాసి లెవెల్ 6, లెవెల్ 7 కి వెళ్ళడం కూడా జరిగింది. టాప్ పొజిషన్ లో ఉన్నారు. ఈ రోజు ఒక్కొక్కరు లక్ష రూపాయల జీతాలు ఎత్తుకుంటున్నారు కాబట్టి. Hi, hello, welcome back to my channel Easy Tricks by Sunil. మన ఛానల్లో అయితే చాలా రోజులుగా వీడియోస్ రావట్లేదు, ఎందుకంటే నాకు కూడా ఎగ్జామ్స్ ఉండడం వల్ల, ప్రిపరేషన్ టైం వల్ల నాకు కొంచెం వీడియోస్ అనేది టైం అడ్జస్ట్ అవ్వట్లేదు. బట్ చాలా మంది నిన్న కూడా కాల్ మీ యాప్ లో కాల్ చేశారు, ఓల్డ్ వీడియోస్ కింద కూడా కామెంట్స్ పెడుతున్నారు, పర్సనల్ గా వాట్సాప్ లో కామెంట్ పెడుతున్నారు. ఏంటంటే అన్న already group D notification application process start అయింది, మీరు ఒక వీడియో చేయండి, APPLICATION PROCESS ఏ విధంగా చేయాలి అండ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఏ విధంగా ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏ విధంగా చేయాలి, సో NOTIFICATION వచ్చింది ఇప్పుడైనా ఒక వీడియో చేయండి అని చాలా మంది కూడా అడగడం వల్ల మన ప్రిపరేషన్ టైంలో అడ్జస్ట్ చేసుకొని కూడా నేను ఇక్కడ నుంచి ఈ వీడియోస్ అయితే పెడదామని అనుకుంటున్నాను. railway నుంచి వచ్చిన NOTIFICATION లో NTPC తర్వాత మనకి group D release అవడం జరిగింది. group D అనేది ఎన్ని పోస్టులతో వచ్చింది, క్వాలిఫికేషన్ ఏంటి, ఎప్పుడు APPLICATION PROCESS ఏ విధంగా చేయాలి అండ్ ప్రిపరేషన్ ఏ విధంగా అవ్వాలి, ప్రతి ఒక్కరు కూడా వీడియోలు అయితే చూద్దామండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా చివరి వరకు వీడియో చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ముందు ముందు ఆర్ఆర్సీ గురించి కానీ, ఆర్ఆర్బీ గురించి కానీ అండ్ స్టేట్ గవర్నమెంట్ లో ఉన్న ప్రతి ఎగ్జామ్స్ గురించి కూడా మన ఛానల్లో తీసుకురావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి అయితే rrcgroupd అండి. మనకి group D notification అనేది 2024 నుంచి వచ్చిన చివరి NOTIFICATION గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ 2025లో జాబ్ క్యాలెండర్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి 2024లో ఇదే చివరి NOTIFICATION. సో మనకి 32,438 పోస్టులతో NOTIFICATION అనేది రావడం జరిగిందండి. 32,000 పోస్టులు అంటే చాలా తక్కువ పోస్టులు అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కంపారిటివ్లీ 2019 అండి, 2019లో 1,00,000 పోస్టులు రావడం జరిగింది. సో ఇక్కడ 32,000 వచ్చినాయి. మరి మేబీ పోస్టులు అనేది ఇంక్రీజ్ చేస్తారా లేదా అనేది కూడా చాలా మందికి డౌట్ ఉంది. పోస్టులు అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది అండి తప్పకుండా. అది ఎంత వరకు ఇంక్రీజ్ అవుతుంది అనేది మనం చెప్పలేం. మేబీ మళ్ళీ ప్రతి ఒక్క NOTIFICATION చూసుకున్నట్లయితే railway లో సప్లిమెంటరీ NOTIFICATION రిలీజ్ చేసి పోస్టులు అనేది ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి దాని ప్రకారమే మనం కూడా group D అయితే ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకుంటున్నాం. 32,000 నా అంచనా ప్రకారం అయితే ఒక 50,000 అయ్యే అవకాశం ఉందని నేను అనుకుంటున్నా. మేబీ పోస్టులు అయితే ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో పోస్టులతో మీకు ఏ విధంగా సంబంధం లేదు కాబట్టి మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో ఇక మరి 32,000 పోస్టులు వచ్చినాయి, దాని క్వాలిఫికేషన్ ఏంటి, group D అంటే ఏ విధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఏమన్నా చేంజెస్ చేసిండ్రా అనేది కూడా అడుగుతున్నారు. కేవలం 10th class pass అయితే సరిపోతుందండి. 10th class qualification మాత్రమే ఉంటే సరిపోతుంది, లేదా ఐటీఐ ఉన్నా సరిపోతుంది. ఇంతకుముందు ఏ విధంగా ఉండే అంటే 2019లో కేవలం 10th class qualification ఉంటే సరిపోతుంది అన్నారు. దానికి బిఫోర్ మళ్ళీ కొన్ని సర్క్యులర్స్ రావడం జరిగింది. 10th class తో పాటుగా ఐటీఐ ఉండాలనే సర్క్యులర్స్ కూడా వచ్చింది. సో ఇప్పుడు అదేది లేకుండా మళ్ళీ కేవలం 10th class తో క్వాలిఫికేషన్ తోనే మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి ఎస్ఎస్సి పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మరి అప్లికేషన్ డేట్ ఎప్పుడు ఉంటుందంటే అప్లికేషన్ డేట్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. జనవరి 23 నుంచి ఫిబ్రవరి 22 వరకు అప్లికేషన్ ఉంటుంది. సో అప్లికేషన్ చేసే విధానం ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ మన mallamcreations యాప్ లో వీడియో అనేది చేయడం జరిగింది కాబట్టి. సో ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మనం ఎంత చదువుతున్నాం అన్నది కాదండి, అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలి, ఏమైనా మిస్టేక్ చేస్తే అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుందా లేదా, లేదా పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఇవి చాలా ఇంపార్టెంట్. మనం స్టెప్ 1 ఏంటంటే కాంపిటేటివ్ ఫీల్డ్ లో first application process very very important. ఎందుకంటే ఏ చిన్న మిస్టేక్ చేసినా కూడా అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. నువ్వు ఎంతసేపు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఒక ఇంటర్నెట్ వాళ్ళకి అప్పచెప్పో లేదా ఇంకా బయట ఫ్రెండ్స్ కి అప్పచెప్పో మీరు ఎస్కేప్ అయితే మాత్రం అప్లికేషన్ లో ఏ చిన్న మిస్టేక్ ఉన్నా రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అప్లికేషన్ అనేది చేసుకోండి. సో అప్లికేషన్ ప్రాసెస్ మరి ఏజ్ క్రైటీరియా ఏ విధంగా ఉంటుందని చాలా మంది అడుగుతున్నారు. ఏజ్ క్రైటీరియా వచ్చేసి 18 to 36 అండి. యాక్చువల్లీ ఏజ్ వచ్చేసి railway కి సంబంధించి group D సంబంధించి 18 to 33 years ఉంటుంది. బట్ కోవిడ్ వల్ల ఒక 3 years notifications రాలేదు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ railway బోర్డు అనేది 18 to 36 open age అనేది నిర్ణయించడం జరిగింది. సో దానికి రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. ఓబీసీ వాళ్ళకి 3 years, SC ST వాళ్ళకి 5 years అనేది మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. కాబట్టి మీ ఏజ్ ని దృష్టిలో పెట్టుకొని మీరు అప్లికేషన్ ప్రాసెస్ అయితే చేయండి. సో నెక్స్ట్ మరి ఫీ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది? సో మనకి unreserved and EWS and OBC వాళ్ళకి వచ్చేసి 500 ఫీజు ఉంటుందండి. And PWD and SC ST female వాళ్ళకి, SC ST and all female candidates కి 250 రూపీస్ ఉంటుంది. ఇక railway లో మనకున్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఫీ స్ట్రక్చర్ అనేది మనం వన్స్ పే చేసిన తర్వాత ఎవరైతే those who are attended to the CBT exam, online exam ఎవరైతే అటెండ్ అవుతారో వాళ్ళకి మళ్ళీ బ్యాంక్ చార్జెస్ కట్ చేసుకొని మళ్ళీ ఫీజు అనేది రీఫండ్ చేయడం జరుగుతుంది. మనం ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి అయితే ఫీజు పే చేస్తామో అదే బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ అనేది అవ్వడం జరుగుతుంది. సో మరి అప్లికేషన్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది? సెలక్షన్ ప్రాసెస్ గురించి కూడా మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తా అండి. group D కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఫస్ట్ సిబిటి ఎగ్జామ్ ఉంటుంది. సో సిబిటి అనేది సింగిల్ స్టేజ్ లో ఉంటుంది. మనకు 90 minutes లో 100 క్వశ్చన్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఆ general knowledge and current affairs and reasoning arithmetic only 3 topics మాత్రమే ఉంటాయి కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది సీరియస్ గా కొనసాగించండి. సిబిటి లో సెలెక్ట్ అయిన వాళ్ళకి 1:3 రేషియోలో మనకి పీఈటీకి అనేది పిలవడం జరుగుతుంది. సో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఒకటి రన్నింగ్ ఉంటుంది, ఒకటి వెయిట్ క్యారేజ్ ఉంటుంది. సో దాని గురించి కూడా ముందు ముందు మన ఛానల్లో వీడియోస్ అనేది తీసుకురావడం జరుగుతుంది. సో పీఈటీ తర్వాత నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. పీఈటీ తర్వాత ఏంటంటే document verification, next medical exam ఉంటుంది. సో మెడికల్ స్టాండర్డ్స్ కానీ పీఈటీ గురించి కానీ క్లియర్ గా కూడా ముందు ముందు దాని ఆ టైం వచ్చినప్పుడు వీడియోస్ అనేది మనం తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. చాలా మంది కూడా ఇంకా అడుగుతున్నారు, మెయిన్ డౌట్స్ ఏంటంటే అన్న మేము రీసెంట్ గా న్యూలీ ప్రిపరేషన్ లో స్టార్ట్ చేస్తున్నాము, మేము రీసెంట్ గా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము. సో ఎగ్జామ్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంటుంది, ఎగ్జామ్ టైం వరకు మేము ఏమైనా గెట్టిన్ అవ్వగలుగుతామా, మేము ఇక్కడి నుంచి అయినా సీరియస్ గా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నామని చాలా మంది అడుగుతున్నారు. సో తప్పకుండా మీరైతే గెట్టిన్ అవుతారండి. ఎందుకంటే మీ పైన మీకు నమ్మకం ఉండాలి. వన్స్ మనం ఏదైనా స్టార్ట్ చేస్తున్నామంటే మీరు పక్క వాళ్ళని సెకండ్ పర్సన్ ని మర్చిపోండి. మీ పైన మీకు నమ్మకం ఉండి మీ కన్సిస్టెన్సీతో మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తే తప్పకుండా మీరు సక్సెస్ అనేది సాధిస్తారు. సో దానికి రిలేటెడ్ గానే ఆన్లైన్ కోర్సెస్ కూడా చెప్పండి అని అడుగుతున్నారు. మన mallamcreations యాప్ లో మీ అందరికి తెలిసిన విధంగానే మన mallamcreations యాప్ నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి.
ముఖ్యంగా mallamcreations యాప్ ఎందుకు డౌన్లోడ్ చేసుకోవాలి, దీంట్లోనే ఆన్లైన్ కోర్సెస్ ఎందుకు తీసుకోవాలో క్లియర్ గా నేను ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను అండి. సో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మన mallamcreations లేదా ప్లే స్టోర్ లో మీరు mallamcreations అని టైప్ చేస్తే మీకు వస్తుంది. సో యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో ఎన్ని రకాల ఫెసిలిటీస్ అనేది మనం కల్పించడం జరుగుతుంది. సో group d కోసం ఒక పెద్ద టీమే వర్క్ చేస్తున్నది. బిహైండ్ the mallamcreations అనేది చాలా పెద్ద టీం వర్క్ చేస్తున్నది. Already successful persons, already employees తో వర్క్ చేయిస్తున్నాం కాబట్టి సో తప్పకుండా మీరు మన mallamcreations యాప్ లో కోర్సెస్ తీసుకోండి. ముఖ్యంగా ఏంటంటే railway కి సంబంధించినటువంటి ప్రతి కోర్సు కూడా, railway కి సంబంధించినటువంటి ప్రతి కోర్సు కూడా ఆన్లైన్ కోర్సు కూడా కేవలం 999 రూపీస్ కే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే 16 ఇయర్స్ సీనియర్ ఫ్యాకల్టీతో క్లాసెస్ చెప్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఎస్పెషల్లీ మన railway group D కి సంబంధించి మనకి టెస్ట్ సిరీస్ కూడా తీసుకురావడం జరిగింది. అండ్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, స్ట్రాటజీ ఏంది, 100 రోజుల ప్లాన్ ఏ విధంగా ఉండాలి, ఏ రోజు ఏ ప్రిపరేషన్ చేయాలి, ఏ రోజు సండే వీక్లీ టెస్ట్ ఉంటుంది, దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. సో వీటితో పాటుగా ముఖ్యంగా ఏ యాప్ ఇవ్వని విధంగా కరెంట్ అఫైర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్ అనేది డైలీ కరెంట్ అఫైర్స్ మనకి తెలుగు మీడియంతో పాటుగా and as well as English medium కూడా రెండు బోత్ వర్షన్స్ కూడా మనం రెగ్యులర్ గా డే వైజ్ గా అప్డేట్ చేయడం జరుగుతుంది. సో దీనితో పాటుగా ఒక మంత్ అయిపోయిన తర్వాత మంత్లీ పీడిఎఫ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మంత్లీ పీడిఎఫ్ కూడా మీకు చాలా విధంగా ఉపయోగపడుతుంది. సో కరెంట్ అఫైర్స్ లో ఒక్క బిట్ కూడా పోకుండా మీకు నోట్స్ అనేది ప్రిపేర్ చేయించడం జరుగుతుంది. కాబట్టి టీం అనేది మీకోసం అంత కష్టపడుతున్నారు కాబట్టి తప్పకుండా మీరు ఈ ఫెసిలిటీస్ ను యూజ్ చేసుకోండి. ఎందుకంటే మేము ప్రిపేర్ అయిన టైంలో ఇవంతా లేదండి. సో మేము గ్యాదర్ చేసుకొని, మేము ఒక 10 రకాల బుక్స్ గ్యాదర్ చేసుకొని మేము ఏ విధంగా ప్రిపేర్ అయినామో అంత కష్టం ఇప్పుడు మీకు ఉండకూడదు అన్న విధంగానే ఇప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ అనేది కల్పించడం జరుగుతుంది. మెయిన్ గా నెక్స్ట్ ఇంకా మనకి దీంతో పాటుగా మనకి ఇంకేముందండి, మనకి ఆన్లైన్ కోర్సెస్ తో పాటుగా టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ముఖ్యంగా మళ్ళీ మీరు మర్చిపోకండి, మనకి పీడిఎఫ్స్ అనేది ఎస్ఎస్సికి సంబంధించి కానీ railway కి సంబంధించిన విధంగా రూపొందించి 30 స్టాటిక్ జీకే టాపిక్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు. ఈ 30 స్టాటిక్ జీకే టాపిక్స్ చదివే సమయం ఆసన్నమైంది. రైల్వే గ్రూప్ డిలో ఎస్పెషల్లీ చాలా చాలా ఉపయోగపడే టాపిక్స్ ఏమన్నా ఉన్నాయంటే static GK topics compulsory direct బిట్లు మన పీడిఎఫ్ల నుంచి మనం తయారు చేసినటువంటి నోట్స్ నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ లో తప్పకుండా ఈ 30 స్టాటిక్ జీకే టాపిక్స్ అనేది తీసుకోండి. సో ఇదంతా ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత మరి 2019లో ఏ విధంగా ఎగ్జామ్స్ లో క్వశ్చన్స్ అడగడం జరిగింది, అయితే ఎన్టీపీసీ కానీ group d కానీ జేఈ కానీ, సో railway కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఎగ్జామ్ లో కూడా అడిగిన ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా కావాలి మీకు. సో దాన్ని బట్టి ఇప్పుడు ఏ విధంగా క్వశ్చన్స్ అనేది స్టాండర్డ్ అనేది ఉండే అవకాశం ఉందనేది కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రీవియస్ పేపర్స్ కూడా మనం తీసుకురావడం జరిగింది. సో railway కి సంబంధించినటువంటి 60 ప్రీవియస్ పేపర్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు 60 అనేది మనకి ఆల్రెడీ కేవలం 2019లో రీసెంట్ గా జరిగినటువంటి అందరి ఎగ్జామ్ పేపర్స్ ని కూడా మనం గ్యాదర్ చేసి 60 ప్రీవియస్ పేపర్స్ తీసుకురావడం జరిగింది. ఈ ప్రీవియస్ పేపర్స్ అనేది మీకు 100% ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ మన mallamcreations యాప్ లో ఒకే యాప్ లో ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీ అందరికి ఉపయోగపడుతుందని నేను మన mallamcreations యాప్ ని తీసుకురావడం జరుగుతుంది. సో ఇందులో కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ అయితే ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా నెక్స్ట్ మన వాళ్ళు అడిగేది ఏంటంటే, అన్న బుక్స్ ఏ విధంగా చదవాలి, లేదంటే స్ట్రాటజీ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని డేస్ ప్లాన్ ఏ విధంగా ఉంటుంది అని అడుగుతున్నారు. స్ట్రాటజీ ప్లాన్ కూడా క్లియర్ గా మన యాప్ లో మనం రూపొందించడం జరిగింది. 100 రోజుల విధంగా ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, రివిజన్ ఎప్పుడు చేయాలి, ఏ ఏ టాపిక్స్ ఎప్పుడు చదవాలి అనేది కూడా క్లియర్ గా రూపొందించడం జరిగింది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే తప్పకుండా మీరైతే ఎప్పుడు కూడా నర్వస్ అవ్వకండి. నోటిఫికేషన్ వచ్చింది, తక్కువ పోస్టులు పడినాయి, మరి ఎక్కడ చాలా మంది ఇంకొంతమంది అడుగుతున్నారు ఏంటంటే అన్న ఏ జోన్ అప్లికేషన్ పెట్టుకోవాలని అడుగుతున్నారు. ప్రీవియస్ కట్ ఆఫ్ బేస్డ్ కూడా నేను మీకు కంపారేటివ్లీ మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో. సికింద్రాబాద్ లో ఎంత కట్ ఆఫ్ ఉంది, బెంగళూరు జోన్ ఎంత ఉంది, ముంబై ఎంత ఉంది, ఏది సేఫ్ జోన్ అని కూడా నెక్స్ట్ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఇది బిఫోర్ APPLICATION PROCESS అయిపోక ముందుకే నేను తీసుకొస్తానండి. మీరు ఏ జోన్ అప్లికేషన్ పెట్టుకున్నా కూడా పోస్టులు ఇంక్రీజ్ అయినా ఇంక్రీజ్ అవ్వకపోయినా కూడా డే 1 నుంచి మీ ప్రిపరేషన్ అనేది సీరియస్ గా స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ ఉన్నాయి మూడే మూడు టాపిక్స్ అండి. ఒకటి జీకే, జీకేలోనే కరెంట్ అఫైర్స్ కూడా కవర్ చేయండి. మెయిన్ group D కి సంబంధించి జనరల్ సైన్స్ అండి. General science is very very important topic. దీంతో పాటుగా రీజనింగ్, అర్థమెటిక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఏంటంటే ఏది చదవాలో కాదు, ఏ టాపిక్స్ చదవకూడదో కూడా తెలుసుకొని స్టెప్ ముందుకేసి ప్రీవియస్ పేపర్స్ ని అనాలసిస్ చేసుకుంటూ ముందుకెళ్తేనే మనం అనేది సక్సెస్ అవ్వడానికి దగ్గర దారి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే railway లో 1/3 నెగిటివ్ అండి, దాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనకు CBT exam is very very important. మనకు ఫైనల్ సెలెక్షన్ మొత్తం కూడా ఇక్కడ వచ్చిన మార్కులను బట్టే జరుగుతుంది, మనం పెట్టుకున్న POST PREFERENCE బట్టే జరుగుతుంది. సో సిబిటి ఎగ్జామ్ లో 1/3 నెగిటివ్ ఉంది కాబట్టి నెగిటివ్ ని బేస్ చేసుకొని మీ అటెంప్ట్ అనేది ఉండాలి. 2019లో నేను ఒక చిన్న మిస్టేక్ చేసినండి. ఏంటి అంటే మన ఎగ్జామ్ పేపర్ అనేది సెలెక్షన్ అనేది నేను తెలుగులో పెట్టుకున్నాను. సో నేను ఎగ్జామ్ పేపర్ అనేది తెలుగులో పెట్టుకుంటే నాకు బై డిఫాల్ట్ లాంగ్వేజ్ అనేది తెలుగు ఓపెన్ అయింది. నాకు ఇక్కడ రీజనింగ్ అర్థమెటిక్ అనేది నేను తెలుగు మీడియంలో ప్రిపేర్ అవ్వలేదు, ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అయ్యాను. అండ్ ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా మళ్ళీ నాకు అర్థం అవ్వకపోతే ఇంగ్లీష్కి కన్వర్ట్ చేసుకొని చూడడం వల్ల అక్కడ నాకు టైం అనేది బాగా దెబ్బ పడిపోయింది. సో మీరు ఏం చేయాలంటే మీ ప్రిపరేషన్ అనేది ఏ లాంగ్వేజ్ లో ఉంటుందో, మీ ప్రాక్టీస్ అనేది ఏ లాంగ్వేజ్ లో ఉంటుందో అదే లాంగ్వేజ్ అనేది మీరు చూజ్ చేసుకోండి. APPLICATION PROCESS పెట్టేటప్పుడే మీకు డిఫాల్ట్ లాంగ్వేజ్ అని అడుగుతుంది. మీరు తెలుగు మీడియం ప్రిపేర్ అయ్యి తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాయాలనుకుంటే తెలుగు అటెంప్ట్ పెట్టుకోండి, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ పెట్టుకోండి. ఏదైనా ఒక క్వశ్చన్ మీకు అర్థం అవ్వకపోతే ఏమైతుందంటే అక్కడ ఒక క్వశ్చన్ అర్థం అవ్వకపోతే ఆ ఒక క్వశ్చన్ అనేది వేరే లాంగ్వేజ్ లో చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా మనం లాంగ్వేజ్ చేంజ్ చేసుకుంటూ పోతే మనకు అక్కడ టైం అనేది లేదు. కాబట్టి ముందే 90 minutes 100 questions attempt చేయాలి కాబట్టి టైం అనేది అక్కడ కిల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ అయితే ఏ లాంగ్వేజ్ లో ఉంటుందో అదే లాంగ్వేజ్ చూజ్ చేసుకోండి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి.
ఇంకా ఎక్కువ మంది అడుగుతున్నారు ఏంటంటే POST PREFERENCE అండి. POST PREFERENCE అయితే నేను ఇంతకుముందే చెప్పాను, మన ప్రీవియస్ వీడియోస్ లో ఉంటుంది, mallamcreations లో రీసెంట్ గా చేయడం జరిగింది. సో అదే విధంగా POST PREFERENCE పెట్టుకోండి. నేను ఎందుకంటే యాజ్ ఏ railway ఎంప్లాయీగా చెప్తున్నా, ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే పాయింట్స్ మీద ఇచ్చుకోండి, తర్వాత చాలా బాధపడాలి. ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా 80 మార్క్స్ వచ్చిన వాళ్ళు, 70 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ట్రాక్ మ్యాన్ పెట్టుకోవడం వల్ల ఈ రోజు వాళ్ళు ట్రాక్ మ్యాన్ గా వర్క్ చేయడం జరుగుతుంది. ఏ పోస్ట్ అయినా ఒకటే అని మీరు అనుకోవద్దు. పాయింట్స్ మీద పెట్టుకోవడం వల్ల ఏమైతుందంటే మనకి డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ మనకు తొందర ఉండి మనకి ఇంకా స్టేషన్ మాస్టర్ కానీ, గార్డ్ కానీ, railway టీసీ కానీ, కమర్షియల్ డిపార్ట్మెంట్కి వెళ్ళడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు 8th CPC కూడా వస్తుందండి. రీసెంట్ గా 2026 నుంచి మనకి 8th central pay commission కూడా అందుబాటులోకి వస్తుంది. కాబట్టి శాలరీస్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. శాలరీస్ తప్పకుండా పెరుగుతాయి. కాబట్టి మీరు 10th class qualification తోని group D చిన్న జాబ్ అని చూడకండి. ఒక్కొక్కరు గ్రాడ్యుయేషన్ అయిపోయి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన వాళ్ళు కూడా మనకి group D లో సెలెక్ట్ అయ్యి ఇమీడియట్ గా మనకి డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ రాసి లెవెల్ 6, లెవెల్ 7కి వెళ్ళడం కూడా జరిగింది. టాప్ పొజిషన్ లో ఉన్నారు ఈ రోజు. ఒక్కొక్కరు లక్ష రూపాయల జీతాలు ఎత్తుకుంటున్నారు. కాబట్టి సో ఏ ఒక్కటి కూడా చిన్న జాబ్ అని మీరు చూడకుండా మీ ప్రిపరేషన్ అయితే సీరియస్ గా కొనసాగించండి. ఇంకా ఏ విధమైన డౌట్స్ ఉన్నా మీకు ప్రిపరేషన్ లో కానీ, మీకు పీడిఎఫ్ రూపంలో కానీ, మీ కరెంట్ అఫైర్స్ రూపంలో కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నప్పటికీ కూడా మన రెండు ఛానల్స్ అనేది మీకు ఎల్లప్పుడూ ఒక అందుబాటులో ఉంటుందని. మన mallamcreations and easytricksbysunil రెండు ఛానల్ కూడా మీకు అవైలబుల్ గా ఉంటాయి. సో ప్రతి రోజు కూడా జాబ్ చేసుకుంటూ వచ్చి కూడా కష్టపడుతూ మీకోసం అయితే రెగ్యులర్ గా పొద్దున్న సాయంత్రం వీడియో చేసి మన mallamcreations లో పోస్ట్ చేయడం జరుగుతుంది. దానికి తగిన విధంగానే బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా నడుస్తూ మీ group D అనేది డివి మెడికల్ అయిపోయి మీ జాయినింగ్ ఆర్డర్స్ వచ్చే వరకు కూడా మీ వెంటే ఉండడం జరుగుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన రెండు ఛానల్స్ అయితే ఫాలో అవ్వండి. సో తప్పకుండా మీ సక్సెస్ కి మన ఛానల్స్ ఎంతో కొంత ఉపయోగపడతాయని నేను ఆశిస్తూ I wish you all the very best. నేను మీ Sunil Kumar, easy tricks by Sunil.